ఇష్యూస్ కొన్ని కొన్ని అయితే కొన్ని హ్యూమన్ ఎలిమెంట్ ఉన్న ఇష్యూస్ వచ్చినా కూడా వాటిని మనం టచ్ చేయలేని పరిస్థితులు చాలా కనబడుతున్నాయి. వాటిని అప్పుడప్పుడు కొన్ని హైలైట్ చేయడం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడము, లేకపోతే అక్కడక్కడ ఉన్న కొంతమంది అధికారులు లేకపోతే రాజకీయ నాయకుల వాళ్ళ ప్రవర్తనని, వాళ్ళ అవినీతి పోకడల్ని, అక్రమాలని ఎండగట్టడం అనేది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. అసలు మన డిబేట్సే ఆ దిశగా సాగుతాయి. అయితే ఇటువంటి కొన్ని ఇష్యూస్ని మనం టేకప్ చేయడం అనేది ఒక ఇంపార్టెంట్, అత్యవసరంగా నీడ్ ఆఫ్ the అవర్గా అనిపించింది. అందుకనే ఇవాళ ఒక విషయం నా దృష్టికి వచ్చింది. దాన్ని ఇవాళ ప్రేక్షకుల ముందు పెడుతున్నాను. ప్రేక్షకుల ముందు పెట్టడం అని అంటే ప్రభుత్వం ముందు పెట్టడమే. ప్రభుత్వం ఇటువంటి విషయాల్లో ఎంత చొరవగా ముందు కదిలితే అంత తొందరగా మిగతా వాళ్ళు సెట్ అవుతారు. అట్ the same time బాధితులు హ్యాపీ ఫీల్ అవుతారు, మాకు న్యాయం జరిగిందని. అలాగే ఇంకెక్కడన్నా ఇలాంటి సమస్యలు ఉంటే అవి కూడా కొంత తొందరగా అవి గేరప్ అవుతాయి, సమస్యలు పరిష్కారం దిశగా. అయితే ఇవాల్టి వాస్తవం ఏంటంటే ఒక మాజీ సైనికుడిది. మాజీ సైనికుడి ఈ విషయంలో ఈయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో, అంటే భారత వాయుసేనలో పనిచేశారు చాలా కాలం. 1972 జనవరి 19న ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరారు తోటపల్లి రెడ్డి ప్రసాద్. ఈయన రాయచోటి ప్రాంతానికి చెందినవారు. 72లోనే ఎయిర్ ఫోర్స్లో చేరిన తోటపల్లి రెడ్డి ప్రసాద్ గారు 87 డిసెంబర్ 31న రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత సహజంగానే ఎక్స్ సర్వీస్ మెన్కి రిటైర్ అయినప్పుడు వాళ్ళకి కొన్ని ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చే ఎక్స్గ్రేషియాలు లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పాటు ఇళ్ల స్థలాలు, తర్వాత కొన్ని భూములు ఇలాంటివి ఇవ్వడం అనేది సైన్యం భారత త్రివిధ దళాల్లోనూ ఇది ఇలాంటిది ఉంది, ఇస్తారు. అలాగే ఆయనకి తోటపల్లి రెడ్డి ప్రసాద్ గారికి 2002లో ఒక హౌస్ ప్లాట్, ఇంటి స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. ఎంత అంటే ఎకరాలు కాదు, ఎస్టేట్లు కాదు, మన వాళ్ళు ఉన్నట్టు ఎస్టేట్లకు ఎస్టేట్లు ఇల్లు ఫామ్ హౌస్ లాగా కట్టుకోవడానికి కాదు, 3 సెంట్లు ఆయనకి ఇచ్చింది. 3 సెంట్ల ఇళ్ల స్థలం. ఎక్కడ ఇది ఇచ్చింది అంటే plot number 51 in survey number 849లో రాయచోటిలో ఇచ్చారు, రాయచోటి టౌన్లో.
849 survey number, plot number 51లో 3 సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చారు ఆయనకి. ఆయన అంటే సహజంగా వీళ్ళు ఇచ్చిన దాన్ని వెంటనే అమ్ముకోవడానికి ఉండదు, కొంత టైం ఏదో ఉంటుంది. అది ఆ టైం అయిపోయిన తర్వాత ప్రభుత్వం దగ్గర ఎన్ఓసి తీసుకుని అమ్ముకోవాలి ఆయన అమ్ముకోవాలంటే. సో ఆయన వయసు మీద పడుతోంది, 77 ఏళ్ళు వచ్చాయి. 77 ఏళ్ళు రావడంతో దాన్ని కుటుంబ ఖర్చులో ఇబ్బందులు ఉంటాయి కదా పేదవాడికి, ఏముంటుంది? Service men, ex service men అంత ఎప్పుడో రిటైర్ అయిపోయిన వాడు, 80 ఏళ్ళు రిటైర్ అయిపోయిన వాడికి ఏం లక్షలు ఉంటాయా, కోట్లు ఉంటాయా? ఇప్పుడంటే ఉంటున్నాయి కానీ. సో ఆయన కుటుంబ అవసరాల నిమిత్తం దాన్ని అమ్ముకుందామని ఎన్ఓసి కోసం అప్లై చేస్తే అప్పుడున్న ఎంఆర్ఓ గారు అది 2 సార్లు ఫైల్ పోయిందని చెప్పారు. 2 సార్లు పోయిందని చెప్తే ఈయన వెళ్ళి 1కి 2 సార్లు వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే మొత్తం మీద ఫైల్ దొరికింది. ఆయన సైన్ చేశారు. సైన్ చేసిన తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇది ఎప్పుడు చేసింది ఈయన? ఆగస్టు 22, 2024 ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈయన ఎన్ఓసి కోసం అప్లై చేశారు. ఇక అక్కడి నుంచి మొదలైందండి వ్యవహారం. 2024 ఆగస్టు 22న ఆయన ఎన్ఓసి కోసం ఎంఆర్ఓ దగ్గర అప్లై చేసుకుంటే 2 సార్లు ఫైల్ మిస్ అయిందని చెప్పిన తర్వాత ఈయన 1కి 2 సార్లు వెళ్ళి అడగడంతో మొత్తం మీద అయితే ఫైల్ ఆయన సైన్ చేశారు. ఆర్డీఓ ఆఫీస్కి పంపిస్తానని చెప్పారు. అంతవరకే జరిగింది. ఇక ఆ తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతే ఇక ఈయన పని ఎక్కే మెట్టు దిగే మెట్టు, ఎక్కే మెట్టు దిగే మెట్టు అన్నట్టుగా తయారైంది. ఈయన కర్మగాలి ఆ ఫైల్ పోయి వంశీచంద్రెడ్డి అనే ఒక డిప్యూటీ తహసీల్దార్ చేతుల్లో పడింది. ఇంకంతే, ఆ రోజుకి ఈ రోజుకి దానికి అతి గతి లేదు. ఇప్పటికీ ఒక 100 సార్లు ఆయన చుట్టూ తిరిగి ఉంటాడు. ఎందుకు తెప్పించుకుంటున్నారో తెలియదు. ఫైల్ లేదని ఒకసారి అంటాడు, ఉందని ఒకసారి అంటాడు, నాకు ఊరు వెళ్ళానంటాడు, లీవ్లో ఉన్నానంటాడు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి పంపించానంటాడు. తీరా అక్కడికి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి ఫైల్ రాలేదని వాళ్ళు చెప్తారు. అరే, ఒక మాజీ సైనికుడు తన ఇంటి స్థలానికి సంబంధించిన, అంటే ఇది 3 సెంట్ల ఇష్యూగానే కనపడవచ్చు మనకి. ఇలా ఎన్ని వేల మంది వాళ్ళ తెలుగు రాష్ట్రాల్లో, నేను దేశం గురించి మాట్లాడట్లేదు, తెలుగు రాష్ట్రాల్లో ఈయన మాజీ సైనికుడే కావచ్చు, కానీ ఇలాంటి వాళ్ళు ఎంతమంది సఫర్ అవుతున్నారు అనడానికి ఇది ఒక శాంపిల్. ఒక మాజీ సైనికుడికి ఇవ్వాల్సిన గుర్తింపు, గౌరవం, మర్యాద ఇవేనా? దేశానికి ఆయన కొన్ని సంవత్సరాలు సర్వీస్ చేశాడు, ఆయన సేవ చేశాడు సైన్యంలో. అలాంటి మాజీ సైనికుడు 3 సెంట్ల స్థలం అమ్ముకుందామంటే ముప్పు తిప్పలు పెడుతున్న ఈ దౌర్భాగ్యపు యంత్రాంగంలో మనం ఉన్నాం. ఇప్పటికీ అది కొలికిరాల, ఇప్పటికీ స్టిల్.
ఆయన ఎక్కే దిగడమే ఇంక అంతే. ఆ డిప్యూటీ తహసీల్దార్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. మరి ఆయన ఎందుకు ఈయన మీద కక్ష కట్టాడు? ఆయన ఏం కోరుకుంటున్నాడు? ఈ 3 సెంట్లో సెంటు కావాలా, సెంటు నర కావాలా? ఆ డిప్యూటీ తహసీల్దార్ గారికి ఎందుకు తిప్పించుకుంటే ఏమొస్తుంది? అది రూల్ ప్రకారమే అడుగుతున్నాడు ఆయన. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చేయాల్సిన పని అది. వెంటనే ఆగమే గట్టిగా మాట్లాడితే ఇంటికెళ్ళి ఇచ్చి రావాలి. అయ్యా ఇదిగోండి మీ ఫైల్, ఇదిగోండి మీకు ఎన్ఓసి వచ్చింది, ఇగో సర్టిఫికేట్ తీసుకొని ఇచ్చి రావాల్సినంత మర్యాద ఇవ్వాల్సిన వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తిని ఎందుకు వేధిస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని. ఇలాంటి ఇదే కాదు, ఇక నుంచి ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇక నుంచి ఇలాంటి వస్తూ ఉంటాయి, ఫాలో అప్ కూడా ఉంటుంది. సో దీని మీద మనతో మాట్లాడడానికి తోటపల్లి రెడ్డి ప్రసాద్ గారే లైన్లో ఉన్నారు. 77 ఏళ్ల వృద్ధుడు, మాజీ సైనికుడు. ఆయనతో మాట్లాడదాం. రెడ్డి ప్రసాద్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
రెడ్డి ప్రసాద్ గారు, ముందుగా మీకు జరుగుతున్న ఈ అన్యాయానికి నేను కూడా బాధపడుతున్నా, చింతిస్తున్నా.
నమస్కారం సార్.
సో ఏంటి అసలు ఎందుకు ఈ డిప్యూటీ తహసీల్దార్ ఇంతగా మిమ్మల్ని తిప్పించుకుంటున్నాడు?
సార్ యాక్చువల్లీ నేను ఒక చిన్న 2 నిమిషాలు చెప్తాను సార్.
చెప్పండి.
నేను యాక్చువల్గా 26/6/23లోనే ఎన్ఓసి కోసం అప్లై చేశాను.
ఓకే.
చేస్తే దానికి ఎంఆర్ఓ అప్లై దానికి లెటర్ రాశారు కలెక్టర్ నుంచి, దీని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి.
దీనికి
దానికి వాళ్ళు ఏం చేయలే. తర్వాత మళ్ళీ నేను 9/10/23లో కూడా మళ్ళా అప్పుడు స్పందనలో మళ్ళా ఇచ్చాను అప్లికేషన్, దానికి రెస్పాన్స్ లేదు. తర్వాత కొద్ది రోజులకు ఎలక్షన్ మూడు వచ్చేసింది, ఎవరు పట్టించుకోలే, ఎవరు.
ఓకే.
ఎప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన తర్వాత నేను 22 ఆగస్టున ఒక లెటరు ఎంఆర్ఓ గారికి ఇచ్చాను.
ఫోటో ఉండాలి.
ఎంఆర్ఓ గారికి ఇస్తే ఆయన ఇనిషియల్ వేసి దాని మీద కన్సర్న్ ఆర్ఐ గారికి ఇచ్చారు.
ఓకే.
ఇచ్చిన తర్వాత సరే సార్ చూసి చెప్తాంలే సార్ అని ఆమె చెప్పింది. సరే కొద్ది రోజులు గడిచింది, నెల గడిచింది, 10 రోజులు గడిచింది, 20 రోజులు గడిచింది, ఏదో వాళ్ళు మామూలుగా రికార్డు చూసుకొని పెట్టారు కదా అని అన్నారు. అట్లాగమ్మా రికార్డు చూసుకొని పెట్టండి, నేను కూడా నా అప్లికేషన్తో పాటు నా డిశ్చార్జ్ బుక్, నా ఐడి కార్డు పెట్టాను సార్, ఫర్ ప్రూఫ్ అనమాట పెట్టాను. నా ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి అసైన్మెంట్ ల్యాండ్ పట్టా కాగితము, జిరాక్స్ కాపీ అన్ని పెట్టాను. పెట్టిన తర్వాత ఒక నెల, నెలన్నర, 2 నెలలు గడిచిన తర్వాత కూడా ఏం యాక్షన్ లేదు, ఏం జరగల, మూమెంటే లేదు. ఫైల్ అక్కడే ఉంది, అవిఆర్ జరిగిపోతుంది, మళ్ళా ఆరో దగ్గరికి వస్తుంది, విఆర్ జరిగిపోతుంది, ఆరో దగ్గరికి వస్తుంది, అవిఆర్ ఏం రాయలే, చేయలే, పెట్టలే. ఆఫ్టర్ 2 months తర్వాత ఏమైందంటే ఆ ఫైలు కనపడలేదు సార్, ఎక్కడో ఉంది కనపడలేదు అని. ఏందమ్మా ఫైల్ ఎట్లా పోతుందమ్మా అంటే, సరే ఫైల్ మళ్ళా నేను నా దగ్గర ఉన్న కాపీ తీసుకుపోయి మళ్ళీ ఆయన ఇచ్చిన, ఆమె తీసుకుంది. తర్వాత మళ్ళా నెల 2 నెలల తర్వాత సార్ అంతే, నో రిప్లై. ఈ తిరగడమే సరిపోయింది మనకు. Number of times I went MRO, దాదాపు 100 సార్లు తిరిగించాను నేను, not less than 100 times వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వన్ ఫైన్ మార్నింగ్ ఎంఆర్ఓ గారు, ఈ పుల్లారెడ్డి గారు, ఆయన సంతకం పెట్టారు. ఇప్పుడు 30 జనవరి 2025లో పెట్టాడు. అంటే దాదాపు జనవరి 30 తారీఖు ఆయన సాయంత్రం 7 గంటలప్పుడు సంతకం పెట్టాడు.
మొన్న జనవరి 30న. అదేలే.
ఆ ఫైల్ కూడా నేనే తీసుకెళ్ళాను ఆయన దగ్గరికి, తీసుకెళ్తే సంతకం పెట్టారు పాపం ఆయన. సరే అయిపోయింది.
పాపం ఎందుకులేండి, వాళ్ళు చేయాల్సిన పని అది.
అయిపోయిన
పాపం ఏంటి పాపం చెప్పండి.
చేశారు సార్, నేను చెప్తున్నాను, నేనే తీసుకెళ్ళాను, ఆయన సంతకం పెట్టాడు. అది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మళ్ళీ సరే ఇంకా మామూలుగా వాళ్ళు పంపుతారు కదా, ఆర్డీఓ గారికి పంపాలి కదా అని చెప్పి నేను 2 days I went there అడిగాను డీటీ గారిని. డీటీ గారిని అడిగితే పంపిస్తామండి, 2 రోజులు పంపిస్తామన్నా. సర్లేండి సార్, మళ్ళీ వచ్చేసాను. మళ్ళీ 2, 3, 3, 4 రోజుల తర్వాత ఎంఆర్ఓ గారు మారిపోయినారు, వేరే ఎంఆర్ఓ గారు వచ్చారు. ఆయన నేనేం అడగలేను కదా. సో డీటీ గారి దగ్గర ఫైల్ ఉండేది, సంతకం పెట్టిన ఫైల్. సార్ డీటీ గారు మీరు ఆ ఫైల్ పంపించండి సార్ తొందరగా, నేను పోయారు మళ్ళా అక్కడ ఒక 10 రోజులు 20 రోజులు పడుతుంది కదా సార్ అని అడిగిన. అడిగితే పంపిస్తాను సార్, నేను స్కాన్ చేయాలి, ఆయన స్కాన్ చేయాలి, ఇంకోటి చేయాలి, లాగిన్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పొచ్చు. మీరు ఏంటన్నా చేయండి సార్, అది పంపించండి సార్ అన్నా. సర్లే అన్న. అన్న తర్వాత ఆయన 9వ తారీఖు 10వ తారీఖు మళ్ళీ వెళ్ళాను నేను. కరెక్ట్గా 9వ తారీఖు 10వ తారీఖు వెళ్ళాను. వెళ్తే పంపిస్తాను సార్ అన్నాడు. చూస్తాను సార్, ఖచ్చితంగా పంపిస్తాను సార్ అన్నాడు. నేను మళ్ళీ కనుక్కుంటే ఆయన లీవ్లో పోయినాడు. ఏదో మళ్ళీ వారం రోజులు సెలవు పెట్టేసి లీవ్లో పోయినాడు.
మళ్ళీ కనుక్కుంటే ఆయన లీవ్లో పోయినాడా?
ఒక వారం రోజులు ఏదో మ్యారేజ్ ఉందని చెప్పి లీవ్లో పోయినాడు. లీవ్లో పోయిన తర్వాత నేను అనుకోకుండా మా సన్నిహితుల దగ్గరికి పోయినాను తిరుపతికి, విద్యాసాగర్ దగ్గరికి పోయినాను.
సరే అది ఓకే, కానీ నేను అనేది ఇప్పుడు మీ ఫైల్ సంగతి ఏంటి అసలు, ఎక్కడుంది మీ ఫైలు, ఏంటి పరిస్థితి ఏంటి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్పండి.
ఎక్కడ ఆయన చెప్పలేదు, అదే సార్ చెప్తాను నేను. అది అడిగాను. 10వ తారీఖు ఆయన పెళ్లికి వెళ్ళిపోయాడు, మ్యారేజ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ టైంలో నేను కడపకి తిరుపతికి వెళ్ళాను. తిరుపతికి వెళ్తే ఏదో మాట మాట మాట్లాడుతూ మా విద్యాసాగర్ గారితో చెప్పాను, ఇట్లా జరిగింది విషయము, ఏందో జరగలేదు పెట్టలేదు అని చెప్తే ఆయన నంబర్ తీసుకుని ఆయన మాట్లాడాడు. మాట్లాడితే చూడండి ఆయన పెద్ద ఆయన, ఆయన చేయండి పెట్టండి అని ఆయన హంబుల్గా రిక్వెస్ట్గా మాట్లాడాడు. సార్ చూసి చెప్తాను సార్, నేను రేపు నీకు చెప్తా అన్నాడు. ఎల్లుండి చెప్పాడు. ఏమని, మీ ఫైల్ ఆల్రెడీ ఆర్డీఓకి పంపించాం సార్ అన్నాడు. సరేలే పంపిస్తే మంచిదే అని చెప్పి మా అల్లుడు కూడా నాకు ఫోన్ చేసి చెప్పాడు సార్. సరే నేను ఒక 4 రోజుల తర్వాత పోయి కనుక్కున్నాము, ఆర్డీఓ ఆఫీస్కి పోయి కనుక్కున్నాము. నేను దగ్గరికి వెళ్ళాను. ఎప్పుడు ఒక 5 రోజుల కిందట వెళ్ళాను. వెళ్తే చూస్తాను సార్, సాయంత్రం అయింది ఇప్పుడు, ఎవరు ఉండరు, ఎవరు బీఆర్ఓ లేరు చూసేదానికి పెట్టేదానికి. డిస్పాచ్ నెంబర్ ఇచ్చేదానికి ఇంకా బీఆర్ఓ లేవు అంటారు అన్నా. అంత కాదండి, చూసి చెప్తాను నేను. సరే రేపు మార్నింగ్ వస్తున్నా అన్న. రండి అన్నాడు. ఫోన్ చేయండి చాలు, నేను చూసి పెడతాను. సరే ఫోన్ చేసిన, నేను ఇంట్లో ఉన్నాను, నేను మరోసేపు వస్తాను
నేను అనేది రెడ్డి ప్రసాద్ గారు, అంటే మనం మొత్తం మాట్లాడుకోవాలంటే టైం కూడా పర్మిట్ చేయదు.
సార్.
ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అది చెప్పండి నాకు స్ట్రైట్గా.
ఇప్పుడు ఇది చెప్తున్నాను సార్, ఆయన ఫైల్ ఎక్కడ ఉండేది నాకు ఇప్పుడు ఫోన్ కూడా చేసి చెప్పలేదు సార్ ఇంతవరకు. మీరు ఫైల్ నెంబర్ ఉంది రండి సార్, తీసుకుపోయి రండి అని కూడా ఇంతవరకు చెప్పలే.
ఫైల్ ఎక్కడుందో కూడా చెప్పట్లే.
అదే చెప్పారు, ఫైల్ ఎక్కడ ఉండేది కూడా ఆయన ఆరో దగ్గర ఉందంటారు, ఈ దగ్గర ఉందంటారు. ఆ ఫైల్ మీ దగ్గర మీ ఆఫీసులో ఎక్కడ ఉండేది మీకే తెలియకపోతే బయట వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు దోసుకుంటున్నారు అయితే.
అది ఏం చేసుకుంటున్నారో అది అర్థం కాలేదు సార్.
ఓకే, చూద్దాం రెడ్డి ప్రసాద్ గారు.
ఇప్పుడు దాదాపు ఇది ఒక 2.5 మంత్స్, అది ఒక 4 నెలలు, దాదాపు 6.5 మంత్స్ నుంచి వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లోనే నా ఫైల్ రొటేట్ అవుతా ఉంది అంతే.
ఇప్పుడు దీంతో నేను మీ ఓకే, ఇప్పుడు ఇది ఏ ఎంఆర్ఓ ఆఫీస్? ఇది
Rayachoti MRO office sir,
Rayachoti MRO ఆఫీసులో డిప్యూటీ తహసీల్దార్ వంశీచంద్రెడ్డి చుట్టూ తిరుగుతోంది ఇది. రైట్ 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 అండి, చూద్దాం.
ఆయన దగ్గర ఉంది ఫైల్. ఫోన్.
ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది కదా ఇప్పుడు. ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా, లేకపోతే రాయచోటి మన ఆయన వంశీచంద్రెడ్డి ఏమన్నా తెల్లారిపాటికి మీ ఇంటికి వచ్చి ఇస్తాడా? చూద్దాం, వస్తుందని కోరుకుందాం. లేకపోతే దీని ఫాలోఅప్ ఏంటో మళ్ళీ ఇది చూద్దాం. ఇదండి పరిస్థితి. ఇలా ఒక మాజీ సైనికుడికి సంబంధించిన అనకూడదు కానీ 3 సెంట్లు మహామహులు కట్టుకునే టాయిలెట్ అంత భూమి అది. కొంతమంది కడుతున్నారు కదా ఈ మధ్య ప్యాలెస్లు, కొండల మీద గుట్టల మీద అక్కడ ఇక్కడ. నేను పొరపాటు పడ్డా, ఈ గవర్నమెంట్ వచ్చినాకే అప్లై చేశాడు అనుకున్నా, కాదు 2013లోనే అప్లై చేశాడంట, సారీ 2023లోనే అప్లై చేశాడంట. అప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఆ గవర్నమెంట్లో చేస్తే అవ్వలేదు, ఈ గవర్నమెంట్లో కూడా అదే నిర్లక్ష్యం కంటిన్యూ అవుతుంది, అదే అధికారులు కాబట్టి. అంటే ప్రభుత్వాలు మారినా అధికారులు మారకపోతే వ్యవస్థ మారదు, ఈ లెథర్జీ మారదు, ఈ బద్ధకం మారదు, లేకపోతే ఈ నిర్లక్ష్యం మారదు. సామాన్య మానవులన్నా సైనికులన్నా మనుషులన్నా వీళ్ళకి లెక్కలేదు. ఒక సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదా ఒక ఫైల్ని మూవ్ చేయడానికి వీళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళడానికి పేరెంటాళ్ళకి వెళ్ళడానికి తీరుతుంది. కానీ ఆ ఫైల్ అది ఫైల్ ఆగాల్సిన అవసరం ఏముంది? అది స్పీడ్ ట్రాక్లో దాన్ని ఫార్వర్డ్ చేయలేరా, రన్ చేయలేరా ఫైల్ని? పైగా ఇప్పుడు అంతా టెక్నాలజీ యుగం అని పెద్ద గొప్పలు చెప్తారు. కాస్త కన్సర్న్ పెట్టండి మనుషుల పట్ల. పైగా ఇట్లాంటి సర్వీస్ సైనికుల్లాగా సర్వీస్ చేసిన వాళ్ళ పట్ల కొంత శ్రద్ధ, భక్తి, గౌరవం పెట్టాలి. పెడితే మీరు మనుషులుగా నిరూపించుకుంటారు. అధికారులుగా సంగతి తర్వాత, ముందుగా మనుషులుగా గుర్తింపు తెచ్చుకుంటారు. ఈ ఫైల్ వీలైనంత తొందరగా మూవ్ చేసి ఆయనకి తోటపల్లి రెడ్డి ప్రసాద్ గారికి న్యాయం చేస్తుందని రాయచోటి.